ఇది పెట్టి 2025వ తారీఖు నల్లచెరువు మండలంలో ఓరువాయి గ్రామంలో కుర్రా చలపతి అనే వ్యక్తిని మొండెం వెంకటరమణ అనే వ్యక్తి హత్య చేసినాడు. దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీని వెనుక మోటివ్ ఏమనగా, ఈ యొక్క మొండెం వెంకటరమణ భార్యతో కుర్రా చలపతి అక్రమ సంబంధం ఉందని అనుమానంతో గత కొద్ది సంవత్సరాలుగా ఈ వెంకటరమణ భార్య అతనితో సపరేట్ అయిపోయింది. దాదాపు 5 సంవత్సరాల క్రితం వీళ్ళకి పరిచయం ఏర్పడింది చలపతికి వెంకటరమణ భార్యకు. ఆ ప్రాసెస్లోనే వెంకటరమణ భార్య వెంకటరమణ వదిలిపెట్టి సపరేట్గా ఉంటుంది. 3 సంవత్సరాల నుంచి వారు వేరువేరుగా ఉంటున్నారు. అది మనసులో పెట్టుకొని దానికంతటి కారణం చలపతి అని చెప్పేసి అతన్ని చంపాలని ఒక పథకం వేసుకొని, పథకం ప్రకారము 9/12/2025 9 గంటలప్పుడు ఊరుబావిలో ఎల్లప్ప ఇంటి నిర్మాణం చేస్తుంటే ఈ చలపతిని వేటకొడవలతో పలుమార్లు నరికి హత్య చేయడం జరిగింది. ఈ దినం రాబడిన సమాచారం మేరకు సిఐ నాగేంద్ర గారు, ఎస్ఐ మక్బూల్ గారు NH 42లో పెట్రోల్ బంక్ HP petrol నా దశరథ రామయ్య నాయుడు HP petrol ముందర రాబడిన సమాచారం మేరకు ఆ రమణాను అరెస్ట్ చేయడం జరిగింది. అతని కన్ఫెషన్ మేరకు అతని వద్ద నుండి రక్తమరకలు గల వేటకొడవల్ని మరియు ఈ సెల్ ఫోన్, ఇది ఏదైతే నేరానికి ఉపయోగించినాడో ఆ వేటకొడవలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతని సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో బాగా పనిచేసిన నాగేంద్రను మరియు మక్బూల్ను ఎస్పీ గారు, మా జిల్లా ఎస్పీ గారు అభినందించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఏదైనా సరే ఈ విధమైన అక్రమ సంబంధాలు, illegal marital, illegal relationship, extra matrimonial affairs అంటే వివాహం అయితే భార్య భర్తతో ఉండాలా, భర్త భార్యతో ఉండాలా. అంతేకాకుండా ఎవరైనా సరే ఏదైనా ఇటువంటి చట్ట వ్యతిరేక పనులు, చేయరాని పనులు చేస్తే ఆ పరిణామాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. వాళ్ళకు కూడా భవిష్యత్తు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వెంకటరమణకు ఇద్దరు పిల్లలు, చలపతికి ముగ్గురు పిల్లలు. వాళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళేమో అక్రమ సంబంధాలు ఒక ఆలోచనతో ఈ విధంగా ఈ దుష్పరిణామాలకు దారితీసింది. అదేవిధంగా ఇంకా కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ప్రతి సమస్యకు చట్టపరిధిలో పరిష్కారం ఉంది. ఈ విధంగా పోయి ఒకరినొకరు చంపుకోవడము, నరుక్కోవడం చేయరాదు. ఒక సమస్య ఉంది, దానికి చట్టపరిధిలో పరిష్కారం ఎదుర్కొని ప్రశాంతంగా జీవించాలి. అంతేగాని ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, అన్లాఫుల్ యాక్టివిటీస్ పోకూడదని చెప్పేసి ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.